హాయ్ అండి, నేను మీ సరస్వతిని. Welcome back to my channel. Actually ఈ వ్లాగ్ వచ్చేసి ఓల్డ్ శారీస్ అండి. ఇవి forty five years back sarees. చూడండి, ఫైవ్ శారీస్ అయితే నా దగ్గర ఉన్నాయి. ఈ ఫైవ్ శారీస్ కూడా రీమోడల్లో ఎలా రీయూజ్ చేయాలి అనే దాంతో నేను చాలాసార్లు అనుకున్నాను. మా అత్తయ్య వాళ్ళ ఊరికి వచ్చినప్పుడల్లా మా అత్తయ్య శారీ చూసినప్పుడు తీసుకెళ్ళి పిల్లలకి ఏమన్నా స్టిచ్ చేయించమ్మా అనేది ఎప్పుడు అనేది నాకు అసలు కుదరకపోయేది. యాక్చువల్లీ ఇవి రీ రీమోడల్ చేపియాలంటే ఇప్పుడు సిటీలల్లో స్టిచ్చింగ్ కాస్ట్ తెలిసే ఉంటుంది మీకు, ఎలా ఉంటుందో, ఎంత కాస్ట్ అవుతుందో. సో నేనైతే ఆలోచించాను, ఇంత ఇంత పెట్టి ఒక్కొక్క డ్రెస్ కుట్టాలంటే మినిమం ఎయిట్ హండ్రెడ్, నార్మల్ వాళ్ళు కుట్టాలంటేనే, మాస్టర్స్ కాకుండా నార్మల్ కుట్టాలంటేనే ఫ్రాక్స్ కానీ గాగ్రాస్ కానీ థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా తీసుకుంటున్నారు. సో అందుకనేసి నేను మా ఫ్రెండ్ అయితే స్టిచ్ చేస్తుంది మా ఊరి దగ్గర. సో ఇటు నుంచి ఇటు మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్దాం అనుకునేసి నేను ఇప్పుడైతే శారీస్ అనేటివి బయటికి తీశాను. ఇది చూడండి, మంచి lavender colour, gold zari, gold border అయితే వచ్చింది. మోస్ట్లీ అండి అప్పటి కాలంలో ఇలానే బార్డర్స్, చిన్న బార్డర్స్ పెద్ద బార్డర్స్ వచ్చేటివి. సో దీనికి అయితే కానీ చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. ఇది చూడండి ఎంత బాగుందో కలర్ అనేది. అస్సలు అయితే ముడత కూడా రాలేదండి. క్లాత్ కూడా కొద్ది కొద్దిగా అక్కడక్కడ ఇవి పోగులు అనేటివి లేచాయి కానీ ఎక్కడ ముడత పట్టడం కానీ చీకు పట్టడం అంటారు కదా, హోల్స్ పడ్డము, క్రాషెస్ రావడము, అట్లా క్లాత్ మీద అయితే ఏమీ రాలేదు. సో నేనైతే ఇది చూశాను. చూసేసి మా పిల్లలు, ఆడపిల్లలు మాకైతే నలుగురు ఉన్నారండి మొత్తము. సో ఈ నలుగురు పిల్లలకు కూడా స్టిచ్ చేపిద్దాము ఈ శారీసు అనే ఉద్దేశంతో చూడండి ఈ శారీ అయితే తీసుకున్నాను నేను. సిమెంట్ కలర్ శారీ ఇది. చూడండి దానికి జరీ చూడండి, కొంగు అయితే ఇలా వచ్చింది, గోల్డ్ జరీ వచ్చింది ఈ క్లాత్ మీద. ఇలా అయితే తీసుకున్నాను నేనైతే. కానీ దీన్ని రీ చేయాలి, రీమోడల్ చేసుకోవాలి, ఏదొకటి లాంగ్ ఫ్రాక్ are లంగా ఓణి కానీ అనుకుంటే ఇదైతే లాంగ్ ఫ్రాకే స్టిచ్ చేపిద్దాం అనుకుంటున్నాను సింపుల్గా. చూడాలి, మా ఫ్రెండ్కి అయితే ఫోన్ చేసి చెప్పాను. ఇదిగోండి ఇది ఇంకొక శారీ అనమాట. ఇదిగోండి అలా బార్డర్ వచ్చేసి బుటీలు అనేటివి వచ్చేసినాయి. సో నేనైతే ఇలా తీసుకుంటున్నాను. చూడాలి ఎలా రీయూజ్ చేసినాక మళ్ళీ నేను ఎలా చేయించాను ఏంటి అనేది కూడా మీకు వీడియో పెడతాను. యాక్చువల్లీ నిన్ననే తీసాను బీరువాలోంచి. తర్వాత వచ్చేసి ఇంకొకటి అండి, బ్లూ కలర్ శారీ. ఈ బ్లూ కలర్ చూడండి, అప్పుడు వస్తానేది కదా క్రేప్ సిల్క్, అట్లా మెత్తగా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది శారీ అనేది. ఇది ఒక పట్టు అండి, స్మూత్ స్మూత్గా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. చిన్న బార్డర్ వచ్చేసి అక్కడక్కడ హంసలు అనేటివి వచ్చాయి, చిన్న చిన్న బుట్టీస్ కిందంతా చూడండి హంసలు వచ్చాయి. అలాగే ఇదొకటి, ఇదొక చీర పిస్తా గ్రీన్ అంటారు కదా, పిస్తా గ్రీన్ ట్రాన్స్పరెంట్గా వర్క్ అనేది వచ్చిందండి. సో ఎలా వచ్చిందంటే కానీ అప్పటి కాలంలో పెయింట్ వేస్తారు కదా, అలా వచ్చింది. పెయింట్ వేసి పెయింట్ వేస్తే ఇప్పుడు మనకు వర్క్ ఎలా వస్తుందో మగ్గం వర్క్ చూడండి, ట్రాన్స్పరెంట్గా నెట్లో వర్క్ వస్తుంది కదా, అలా వచ్చింది. ట్రాన్స్పరెంట్గా ఉంది ఇదైతే కానీ క్లాత్ కూడా. సో చాలా నెట్టెడ్ క్లాత్ ఉన్నట్లుగా ఉంది. సో ఇలా అయితే వచ్చిందండి. ఇలా కొంగుకు వచ్చింది. కింద వచ్చేసి చిన్న చిన్న బుటీలు వచ్చాయి కుచ్చుల దగ్గర. ఇదైతే కానీ కొంగు జెర్రీ వచ్చింది. అలాగే కొంచెం వర్క్ లాగా లైన్స్ లాగా ఇట్లా ఈ టైప్లో వచ్చింది, గోల్డ్ కలర్లో వచ్చింది. ఇదిగోండి ఇది కూడా బార్డర్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగుందండి. దీన్ని కూడా లంగా ఓణి చేపిద్దామా లేదంటే లాంగ్ ఫ్రాక్ చేపిద్దామా అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఒకటైతే నేను మా చిన్న పాప చేపించుకుంటామండి లాంగ్ ఫ్రాకు, మా పాపకి నాకు ఇద్దరికి సరిపోతుంది. సో అందుకనేసి ఇది ఇది చేపించుకుందాం అనుకుంటున్నాను. ఇదైతే లాంగ్ ఫ్రాకే చేపిద్దాం అనుకుంటున్నాను నాకు మా చిన్న పాప ఇద్దరికి. పెద్ద పాపకి చిన్న పాపకి ఒకటి సరిపోతుంది, కానీ త్రీ డ్రెస్సెస్ అయితే రావు కదండి. సో ఇది ఇది ఒక గ్రీన్ అండి. ఇది మా అత్తయ్యది పట్టు చీర అండి. మెత్తగా చాలా అంటే చాలా స్మూత్గా అస్సలు కట్టుకుంటే జారిపోద్ది అన్నట్లు ఉంటుందండి. పెద్ద బార్డర్, ఇంతకుముందు పాతకాలంలో ఇంతే కదండి, పెద్ద పెద్ద బార్డర్సే కదా పెళ్లి చీరలు అంటే కట్టేది. మా అత్తయ్య పెళ్లి పట్టు చీర అండి, చూడండి. అసలు ఇదైతే ఇంకా చెప్పనవసరం లేదు, అందరికీ చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ తలంబ్రాల చీర వేరు, ఇది అంటే కట్టుబడి చీరలు సాగిపోయేటప్పుడు పెడతారు కదా ఆ చీర అంటండి, అప్పగింతల చీర అంట. సో ఇదైతే కానీ మా అత్తయ్యకి వాళ్ళ నాన్న వాళ్ళు పెట్టారంటండి. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయింది ఇది. అసలు ఇంత ముడత రాలేదు, అసలు షైనింగ్ తగ్గలేదు, ఏమీ లేదు. చాలా అంటే చాలా బాగుంది ఇది. దీన్ని రీయూజ్ చేద్దాం అనుకుంటున్నా. రీమోడల్గా వచ్చేసి ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది కదా, బార్డర్ వేపించి ఆపోజిట్ బ్లౌజ్ తీసుకుంటున్నారు కదా, సో అలా అయితే చేపించుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ శారీ చూపిగానే చాలామందికి నచ్చింది, చాలా బాగుంది చాలా బాగుంది, దీన్ని ఏమి ఖరాబ్ చేయొద్దు, రీమోడల్ ఏం చేయొద్దు, అట్లానే కట్టుకో, లేదంటే లేస్ వేపించి కట్టుకో అనేసి నాకు చెప్తున్నారు. మా అత్తయ్య కట్టట్లేదు, శారీస్ పక్కన పడేసింది. సో నేను ఒక్కసారి అయితే కానీ లేస్ వేపించి కట్టుకుందాం అన్న థింకింగ్ ఉంది. మళ్ళీ అలాగే మా పెద్ద పాపకి లంగా ఓణి అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే పెద్ద బార్డర్ వచ్చింది కదండి. మా పెద్ద పాప హైటు వెయిట్ చాలా బాగుంటుంది. సో ఆ అమ్మాయికి లంగా ఓణి కుట్టిద్దాం అనుకుంటున్నాను. దీంట్లో వచ్చేసి చున్నీ లంగా తీసేసి బ్లౌజ్ అనేది పక్కన సపరేట్ తెచ్చి కుడదాం అనుకుంటున్నాను, కుట్టిపిద్దాం అనుకుంటున్నాను. నాకు టైలరింగ్ మా ఫ్రెండ్ ఉందండి, తను నేను చెప్పినట్లుగా స్టిచ్ చేపిస్తుంది, చాలా బాగా చేస్తుంది స్టిచ్చింగ్ అనేది. అలాగే కాస్ట్ కూడా చాలా తక్కువ స్టిచ్చింగ్ కాస్ట్. సో తను ఏమన్నదంటే నాకు పంపించు, నేను కుట్టిస్తాను, కుట్టించి నీకు పంపిస్తాను అన్నది. సో అందుకనేసి మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉంటుందండి, నా డిగ్ నా క్లాస్మేట్ అనమాట.
అంటే చిన్నప్పుడు ఫ్రెండు. సో అమ్మాయి నాకైతే మా పిల్లలందరికీ స్టిచ్చింగ్ చేసేదంటే అమ్మాయి చేస్తుందండి. చూడండి, అప్పటి కాలంలో పెద్ద బార్డరే కదండి, పెద్ద ఒక త్రీ పీల్స్ పెట్టుకుంటారు కొంగుకైనా. మనలాగా ఇప్పుడు మనం పెట్టుకున్నట్టు పెట్టుకోరు, పెద్ద పీల్స్ పెట్టుకుంటారు అప్పటి కాలంలో మన అమ్మ వాళ్ళు కానీ. అట్లా చూడండి ఎంత బాగుందంటే ఈ చీర అందరికీ చాలా బాగా నచ్చింది. సో దీన్నైతే ఇలా చేపిద్దాం అనుకుంటున్నాను. కొంగు అలా వచ్చింది, మధ్యలో కొద్దిగా దగ్గర దగ్గరగా బుటీస్ వచ్చాయి, గోల్డ్ కలర్ బుటీస్ వచ్చాయి. చూస్తున్నారా ఎంత బాగుందో. నేను ఒకసారి దీన్ని కట్టుకోవాలి అనుకుంటున్నాను. అందరు కూడా నువ్వు లేస్ వేయించి బార్డర్ వేయించి బ్లౌజ్ తెచ్చుకొని ఆపోజిట్ బ్లౌజ్ తెచ్చుకొని కట్టుకోమంటున్నారు. సో ఎవరొకరు పెళ్ళికైతే కట్టుకుందాం అనుకుంటున్నాను, మా రిలేటివ్స్ పెళ్ళిళ్ళు ఉన్నాయి. సో ఇదండి, ఇది ఒక చీర అనమాట. మా అత్తయ్య పట్టు చీర, పెళ్లి చీర, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయింది ఇది. ఇంకా చూడండి, అలాగే ఇది ఇంకొక చీర, బ్లూ కలరు, గోల్డ్ చెక్స్ వచ్చాయి. Navy blue, blue colour border, gold colour border రెండు వచ్చాయి. ఇది అంత పెద్ద బార్డర్ కాదండి, నేను ముందు చూపించినంత చీర బార్డర్ కాదు, ఇంకొంచెం వేరే బార్డర్ అనమాట. కొద్దిగా తక్కువ చిన్న బార్డర్ వచ్చింది. చీర కొంగుల దగ్గర అలాగే మన పీల్స్ దగ్గర రెండు కలిపి చిన్న సేమ్ బార్డర్ వచ్చింది, ఒకటే లెంత్ బార్డర్ అనేది వచ్చింది. చూడండి, ఇది కూడా లంగా ఓణి కుట్టియాలి అనుకుంటున్నాను మా రెండో పాపకి. చూడాలి, కింద లంగా కుట్టించి జాకెట్ వేరేది, చున్నీ వేరేది తీసుకుందాం అనుకుంటున్నానండి మా రెండో పాపకి. అమ్మాయి వైట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది మా హనీ. సో తనకైతే బాగుంటుంది అనుకుంటున్నాను. చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు పట్టు చీరలు మనం కొన్నగానే ఆ ఫైవ్ సిక్స్ ఇయర్స్కి ముడత పడ్డాము, మొత్తము అంతా కొద్ది రోజులు మడతేసి అటు పెడితే ఆ మడతల్లో కొద్దిగా చినిగిపోయినట్టుగా చీకు పట్టుతారు కదా క్లాత్, అలా వస్తుంది. బట్ ఇవి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయినా కానీ చీరలు అనేటివి ఇంత కూడా ఖరాబ్ అవ్వలేదండి, అసలు ముడతగాని రాలేదు. ఇదైతే నేనైతే పక్కా చెప్ప చూడండి, కొంచెం కొంచెం పీసులు మాత్రం ఆ జర్రీ అనేది కొద్దిగా లేసింది. అప్పుడు అప్పుడు వచ్చిన క్వాలిటీ జర్రీ అనేది ఇప్పుడు రావట్లేదండి. ఎంత హ్యాండ్లూమ్ అయినా కానీ అప్పుడు క్వాలిటీ అనేది ఇప్పుడు లేదు, అదైతే నేను పక్కా చెప్పగలను. ఇప్పుడు క్లాతులు మనం తీసుకున్న వెమ్మటే టూ త్రీ ఇయర్స్కి ఖరాబ్ అయిపోతున్నాయి శారీస్, ఎంత ప్యూర్ ప్యూర్ అన్నా కానీ పోతున్నాయండి. అదైతే నేనైతే చెప్తాను. ఇప్పుడు చూడండి, అప్పుడు కాలంలో చీర కుచ్చులు కూడా వాళ్ళే ఇచ్చారు చూడండి. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చీర కుచ్చులు అవంటే నేను ఇంతకుముందు గ్రీన్ కలర్ది చూపించాను కదా, ఆ చీర పట్టు చీర వచ్చేసి అప్పట్లో two thousand five hundred sari అంటండి. Forty five years back two thousand five hundred sari అంట. ఇది వచ్చేసి టూ థౌజండ్ అంట అండి పట్టు చీర. చూడండి, ఇది కూడా పాల్స్ చూడండి ఎంత పెద్ద పాల్స్, అప్పట్లో ఎంత నీట్గా కుట్టారో చూడండి. పాల్స్ కూడా ఖరాబ్ అవ్వలేదండి, అప్పుడు పాల్సేను ఇది, మళ్ళీ రీమోడల్ చేయడం కానీ ఏది చేయలేదు. ఎంత పెద్ద పాల్స్ వచ్చిందో ఆ బార్డర్కి తగ్గ పాల్స్ కూడా వేసి వచ్చింది. ఇప్పుడు మనం ఏం తీసుకున్నా అన్నీ అంత క్వాలిటీ అయితే ఉండట్లేదు. నేనైతే అది పక్కాగా చెప్పగలను. ఇది మా అత్తయ్య శారీనండి. ఇది థర్టీ ఇయర్స్ అయిందంట ఇది తీసుకొని. సిమెంట్ కలర్ది, గోల్డ్ జెర్రీ, అన్నిటికీ గోల్డ్ జెర్రీ, మైసూర్ సిల్క్ అంటండి. సో ఇది ఎప్పుడంటే మా పెద్దత్తయ్య వాళ్ళ కూతురు పెళ్ళికి మా అత్తయ్యకి పెట్టారు. దాదాపు థర్టీ టూ ఇయర్స్ అయింది ఇది యాక్చువల్లీ తీసుకొని. చూడండి, ఇది కూడా షైనింగ్ అనేది శారీస్లో ఏ మాత్రం తగ్గలేదండి. చూడండి, ఇవి మళ్ళా ఎలా రెడీ చేసి వాడతానో మీకు నెక్స్ట్ వీడియోలో నేను మీకైతే చెప్తానండి.